హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. మీరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఓకే అండి, ఈరోజు వచ్చేసి కారం గవ్వలు చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. చల్లని వాతావరణం, వర్షం పడే టైంలో ఇలా వేడి వేడిగా చేసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకున్న 20 డేస్ దాకా తినొచ్చండి. కారం కారంగా చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే నేను మైదా తీసుకున్నానండి. మనం మైదాతో అయినా చేయొచ్చు, కంప్లీట్గా గోధుమ పిండితో అయినా చేయొచ్చండి. నేను వచ్చేసి 2 కప్స్ అయితే మైదా తీసుకున్నానండి. ఒక కప్పు వచ్చేసి గోధుమ పిండి అండి. ఈ రెండు పిండి కలిపి చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి గవ్వలు అనేది, లోపల పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు వచ్చేసి గోధుమ పిండి మైదా రెండు వేసిన తర్వాత కొద్దిగా టేస్ట్కి సరిపడా ఉప్పు అండి. ఉప్పు వేసిన తర్వాత కారం వేసాను, కొద్దిగా పసుపు వేసానండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే వాము వేసానండి. వాము వేయడం వల్ల గవ్వల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటాయండి. అలాగే వెన్న కరగబెట్టి వెన్న వేసానండి. ఒక 4 టేబుల్ స్పూన్ దాకా అయితే వెన్న కరగబెట్టేసి వేసానండి. వేడి వేడి వెన్న కానీ మనం ఆయిల్ కానీ వేసేసుకోవచ్చండి. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. పిండి అంతా బాగా ముద్దలాగా వచ్చేలాగైతే మనం ఉప్పు కారం అవి వేసాం కదా, అలా వేసిన తర్వాత అంతా బాగా కలుపుకోవాలండి. చూడండి, నూనె కూడా బాగా వెన్న అనేది బాగా పట్టేసింది కదా. ఇలా కలిపిన తర్వాత మనం ఇలా కాల్చి వేడి చేసి వెన్న వేయడం వల్ల మనకు లోపల అనేది బొల్లుగా ఉంటుంది, బాగా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయండి గవ్వలు అనేది. ఇలా అంతా కలిపిన తర్వాత వాటర్ వేస్తూ మనం చపాతీ పిండి లాగైతే రెడీ చేసుకోవాలండి. పిండిని అనేది మనం మధ్య మధ్యలో అలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండి అయితే మరీ లూజ్గా లేకుండా మరీ మెత్తగా లేకుండా తడుపుకోవాలండి. ఇలా పిసికేటప్పుడేనండి మనకి సాఫ్ట్గా అయిపోవాలి పిండి మాత్రం. మనం ఎంతసేపు పిసికితే అంత సాఫ్ట్గా అవుతుంది, అంత బాగా కూడా వస్తాయండి గవ్వలు. చూడండి, ఇలా ముద్దలాగా అయిపోయింది కదా. ఇదైతే ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. ఈలో పిండి కూడా బాగా సాఫ్ట్గా బాగా నానుతుంది చూడండి. ఇలా నానిన దాన్ని మళ్ళీ ఒక 2 మినిట్స్ అనేది బాగా చేతితో ఆయిల్ కొద్దిగా లైట్గా టచ్ చేసేసి ఇలా బాగా పిసుకోవాలండి. పిసికిన తర్వాత కొద్దిగా అయితే సపరేట్ చేసేసుకోవాలండి. చేసిన తర్వాత దీన్ని కూడా బాగా అనేది మళ్ళీ పిసికేసి మనం రౌండ్ అనేది చేసేసుకోవాలండి. మనం ఎంత పిసికితే అంత సాఫ్ట్గా ఉంటాయండి బాగా గవ్వలు అనేది. చూడండి, ఇలా మనం ఏ సైజు గవ్వలు చేయాలనుకుంటే ఆ సైజులో ఇలా బాల్స్ లాగా చేసేసుకోవాలండి. పిండిని అంత అయితే నేను కొంచెం తీసేసి ఇలా అయితే కట్ చేసేసి ఇలా బాల్స్ లాగా అయితే చేసేసానండి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చండి గవ్వలు అయితే. మనం 10 మినిట్స్లో చేసేసుకోవచ్చండి గవ్వలు. ఒక్కసారి చేసి పెట్టామంటే మనకి 20 రోజులు 30 రోజులు ఉంటాయండి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే గాన. చూడండి, ఇది వచ్చేసి గవ్వల చెక్క అండి, గవ్వలు చేసే చెక్క. ఇది వచ్చేసి దీనికి కొద్దిగా ఆయిల్ కానీ పిండి కానీ అప్లై చేసేసుకొని ఇలా మనం చేసి పెట్టుకున్న బాల్ చూడండి, ఇంకా జస్ట్ అలా అనేసి ఇలా మనం తమతో అన్నామంటే కనుక ఈజీగా వచ్చేస్తాయండి. అసలు 5 మినిట్స్లో అయితే ఎన్ని చేయొచ్చు గవ్వలు అనేదండి. చాలా సింపుల్ స్నాక్స్ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు ఇలా అడిగితే అలా చేసి ఇవ్వచ్చండి. కానీ టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. మనం దీంతో స్వీట్ చేసుకోవచ్చు, హాట్ చేసుకోవచ్చు అండి. మా ఇంట్లో ఎక్కువ హాట్ ఇష్టపడతారు కాబట్టి కనేసి ఈరోజైతే గవ్వలు ఇవి చేసేసానండి. వాము కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, గవ్వ గవ్వకు వచ్చేసి వాము కనిపిస్తుంది. అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇలా అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టుకొని మనం డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు అండి. అన్నీ అయితే రెడీ చేసి పెట్టాను. కడాయిలో కూడా ఆయిల్ వేసేసానండి. ఆయిల్ హీట్ అవుతుంది. ఓకే అండి, హీట్ అయింది. మనం వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదండి ఎప్పటికే కానీ గవ్వలు మీడియం ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలండి. మనం అన్నీ ఇలా వేసినా కూడా ఏం అంటుకోవండి, విడివిడిగానే వచ్చేస్తాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి స్లోగా వేయించుకోవాలండి గవ్వలు అనేది. అప్పుడు మనకు లోపల అంతా సాఫ్ట్గా బాగా ఉడుకుతుంది, కరకరలాడుతూ కూడా వస్తాయండి గవ్వలు మనకి బొల్లు బొల్లుగా చాలా బాగుంటాయండి. మన పిల్లలకి స్కూల్కి కానీ హాస్టల్స్ కానీ ఇలా పంపించాలంటే ఇలా చేసి పంపించామంటే కానీ హ్యాపీగా తింటారు పిల్లలు కూడా. స్కూల్కి అయితే స్నాక్స్ బాక్స్లో కొంచెం వేసి ఇచ్చామంటే చాలండి, పిల్లలకి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి. చూడండి బాగా వేగాలండి. ఇవి కలర్ చేంజ్ అయ్యేదాకా అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగైతే చేసుకోవాలండి. ఇలా కలర్ చూడండి బాగా చేంజ్ అయ్యాయి కదా. ఇవి మనం ఒక ప్లేట్లోకి అనేది తీసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇలా వేయించి పక్కన పెట్టేసాం కదండి. వేసిన వాటిలోకి కొద్దిగా మనకు స్పైసీనెస్ కోసం అండి పైన ఇలా చేసామంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇందులో వచ్చేసి ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పొడి, అలాగే చాట్ మసాలా వేసానండి. వేసి కలిపెట్టుకున్నాను. ఇలా వేసిన వెంటనే ఫ్రై చేసిన వెంటనే గవ్వల పైన వేసామంటే కనుక గవ్వలకి అనేది లైట్గా మసాలా అత్తుకుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది, సూపర్ ఫ్లేవర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే సెకండ్ వాయి కూడా వేసేసానండి. అన్నీ మొత్తం అయితే గవ్వలన్నీ ఇలా వేయించేసాను చూడండి. 2-3 కప్పుల పిండితో ఎన్ని గవ్వలు అయ్యాయో కదండి. అసలు ఇలా చేసి మనం
ఇలా చేసి కంటైనర్ బాక్స్లో ఎత్తి పెట్టామంటే 20-30 డేస్ దాకా ఉంటాయండి ఫ్రెష్గా, చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.